Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్టీసీ బస్టాండ్ ను ఆకస్మిక తనిఖీ చేసిన ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్టీసీ బస్టాండ్ ను గురువారం ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ముందుగా వారికి ఆర్టీసీ అధికారులు, సిబ్బంది, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, market yard chairman Jakkala Cheruvu Pratap, Rayalaseema zonal chairman Poola Nagaraju పూల పుష్పం అందచేసి శాలువ కప్పి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్లో తిరుగుతూ ప్రయాణికులతో సమస్యల గురించి ఆరా తీశారు. ఆర్టీసీ బస్టాండ్లో పైకప్పు పెచ్చు ఊడిపడి ప్రయాణికులు గాయాల పాలవుతున్నారని స్థానికులు తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్ శిథిలావస్థకు చేరుకుందని, నూతన ఆర్టీసీ బస్టాండ్ను నిర్మించాలని, అలాగే గుత్తి బస్టాండ్కు బస్ సర్వీసులు పెంచాలని కోరుతూ టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, market yard chairman Jakkala Cheruvu Pratap, C P I నాయకులు రామ్దాస్, రాజు, గుత్తికోట సంరక్షణ సమితి విజయ్ భాస్కర్ ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ త్వరలో అన్ని హంగులతో నూతన ఆర్టీసీ బస్టాండ్ను నిర్మిస్తామని, ఆర్టీసీ డిపోను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, ఆర్టీసీ సర్వీసులను పెంచుతామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో నూతనంగా ప్రారంభించిన స్త్రీశక్తి పథకం ద్వారా మహిళల నుంచి మంచి స్పందన వస్తుందని తెలిపారు. అనంతరం ఆర్టీసీ రాయలసీమ జోనల్ చైర్మన్ పూల నాగరాజు మాట్లాడుతూ గుత్తికి ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు రావడం సంతోషకరమని, అలాగే గుత్తి ఆర్టీసీ బస్టాండ్ను నూతనంగా తీర్చిదిద్దాలని కోరామని, అందుకు వారు హామీ ఇవ్వడం జరిగిందని, ఆర్టీసీ అభివృద్ధి పదంలో నడపడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రైట్ అమ్మా. ఏం పర్లేదు పర్లేదు. Okay okay, no no issue, no issue. లేదు లేదు, నేను యాక్చువల్లీ రేపు మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను. In the mean time there's program. నేను రేపు తాడిపత్రి లోన్ ఇద్దాం అనుకున్నాను. కృష్ణబాబు రేపు ఏదో రివ్యూ పెట్టారు. So I catch the train tonight. అదే అవసరం, you you carry on, you carry on, no problem. Next time నేను వస్తాం. వస్తాం మళ్ళీ తాడిపత్రి ఉంది, వస్తాం కదా. You carry on with your work, no problem.
Side.
మీరు ఒక్కరే గవర్నమెంట్?
అటు బాగా మళ్ళా
అట్లా నిలబడ.
బస్ స్టాండ్ బస్ స్టాండ్
మెమరాండం ఇవ్వండి అట్లే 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 మెమరాండం.
నా రమేష్ అన్న కొద్దిగా రామదాస్.
మెమరాండం.
ఎన్ని ఉన్నాయి మొత్తం సర్వీస్ ఇక్కడ?
అన్న వస్తున్నాను.
ప్రైవేట్ పోతే పౌరులు ముప్పై ముప్పై యాభై తప్ప అదే తక్కువ.
ఇప్పుడు సార్ శిథిలావ్యవస్థకు చేరుకుంది, ఎప్పుడు పడుతుందో తెలియదు. మూడు నెలల.
It's not very actually. అయితే పోయాను to Repalle sixty two sixty two శుభ్రంగా ఉంది. మెయింటెనెన్స్ బాగుంది. నైన్టీన్ సిక్స్టీ టూ ఎక్కువ ముందు బాగానే ఉంది. మరి సెవెన్ సిక్స్టీ
వాటర్ అయితే దండిగా వస్తుంది.
ఎప్పుడు మీరు జిల్లా అయిపోయింది? ఎప్పుడు లేదు లేదు సార్,
సార్ సార్ ఉంది సార్. నేను I will send sir.
గుత్తిలో జిల్లా, గుత్తి జిల్లా లేదా?
Sir ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్. కలెక్టర్ ఆఫీస్ ఉంది సార్, మండల ఆఫీస్.
ఎవ్వరు కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు చూస్తాకనే మీరు వచ్చేసారు. Municipality sir, municipality municipality మేము ముందే ఇచ్చింది సార్.
municipality
పంచాయతీలు పరిశోధన వాళ్ళు ఇంజనీరింగ్ సెక్టర్ కూడా పంపించింది సార్.
పక్కగా
ఈ రోజు పెట్టినారు.
సైడ్ మాట్లాడనా?
నా
సుమారు నెల రోజుల క్రితం ప్రారంభమైనటువంటి స్త్రీశక్తి పథకం ఎలా నడుస్తుందని చెప్పి రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తూ చూస్తున్నాము. అమలు తీరు ఎలా ఉంది, తీరుతెన్ను ఎలా ఉంది, అదేవిధంగా ఇంకేదైనా సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ముఖ్యంగా గుత్తి డిపో బస్ స్టేషన్ సందర్శించడం రావడం జరిగింది. కొంతకాలం క్రితమే మా అధికారులు గుత్తి బస్ స్టేషన్ యొక్క పరిస్థితి బాగాలేదు, దీనికి కొన్ని మరమ్మతులు చేయాలని చెప్పారు. మరమ్మతులు చేస్తే ఎంత అవుతుంది, లేకపోతే అసలు చాలా పాతపడిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్మిస్తే ఎలా ఉంటుంది అని మేము పరిశీలించడం జరిగింది. ఇవాళ నేను స్వయంగా చూశాను. మొన్న మధ్య ఒకసారి పైనుంచి పెచ్చులు ఊడిపోవడంతో కొంతమందికి గాయాలై నేను కూడా చెప్పారు.
పెచ్చులు ఊడి పడ్డాయి సార్.
అదేవిధంగా ఇక్కడ పరిస్థితి చూస్తే కొంచెం ఖచ్చితంగా దీనికి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. మా ఆలోచన ఏంటంటే వీలైనంత త్వరలో ఈ బస్ స్టేషన్ మొత్తం తీసేసి కొత్త బస్ స్టేషన్ కట్టాలి.
సునీల్ పైకి లేపు.
అది ఎలాగా కట్టాలనేది ఇప్పుడు మనకి కొన్ని పక్క రాష్ట్రాల్లో అయితేనే మన రాష్ట్రంలో కొన్ని చోట్ల కొంచెం తక్కువ ఖర్చుతో మంచి సదుపాయాల విధంగా బస్ స్టేషన్ కట్టాం. ఈ మధ్యలో మేము పాత శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు విజయనగరంలో ఉన్నటువంటి రాజాం బస్ స్టేషన్ కట్టాం. ఆ మోడల్లో కట్టినట్లయితే కొంచెం ఖర్చు తగ్గుతుంది కానీ బట్ చాలా గట్టిగా ఉంటుంది. కర్ణాటకలో, తమిళనాడులో ఆ విధంగా కట్టి కొంచెం ఆ విధమైన బస్ స్టేషన్ తయారవుతున్నాయి. ఆ మోడల్లో తయారు చేద్దాం అనుకుంటాము. దీనికి ఎస్టిమేట్స్ అయితే తయారు చేస్తాము. వీలైనంత త్వరలో ఈ బస్ స్టేషన్ స్టార్ట్ చేయడం, కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు ఈ ఇప్పుడున్న లో లయింగ్ ఏరియా అనే ప్రాబ్లం పోతుంది. అంటే ముందు హైట్ రైజ్ చేస్తాము. అదేవిధంగా కొంత అక్కడ మున్సిపల్ ఏరియా లాగా అదే కొంచెం దుర్గంధం అది ఉంది, అదంతా కూడా పోతుంది. మొత్తం గుత్తి బస్ స్టేషను పూర్తిగా అధునాతనంగా తయారు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు చెప్పారు, కొంతమంది ప్రయాణికులు తెలియజేశారు, అదే కొన్ని పార్టీల వాళ్ళు చెప్పారు, సిపిఐ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అవన్నీ పరిగణలో తీసుకొని అధునాతంగా బస్ స్టేషన్ కట్టడం జరుగుతుంది ఒకటి. రెండవది, ఇక్కడ కొన్ని సర్వీసెస్ కూడా తక్కువ ఉన్నాయని చెప్పారు. వాటికి సంబంధించి కూడా ఈ బస్ స్టేషన్ అయిపోతుండగానే కొన్ని ఎక్స్ట్రా సర్వీసులు పెట్టి, ఎందుకంటే ఎక్స్ట్రా సర్వీసులు వచ్చే కొద్ది మాకు ఇక్కడ కమర్షియల్ ఆదాయం కానీ ఏదైనా పెరిగే అవకాశం ఉంది. సో ఈ బస్ స్టేషన్తో పాటు కొంత కమర్షియల్ ఆదాయం వచ్చే విధంగా చేసినట్లయితే మేము ప్రతి ప్రస్తుతం ఏదో ఆలోచిస్తున్నాం అంటే పూర్తిగా బస్ స్టేషన్ని ఒక ఇరవై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు మోడర్న్గా కట్టేసి దానికి సంబంధించినటువంటి కమర్షియల్ ఆదాయమే దాంతో ఖర్చు వచ్చే విధంగా చూడాలని పీపీపీ మోడల్ కట్టాలని ఒక ఆలోచన ఉంది. రెండవది ఏంటంటే ఎక్కడైనా మేము ఇప్పుడు గుత్తి బస్ స్టేషన్ అయితే మా ఖర్చుతో మేము కట్టేస్తాం. ముందు ఆ కట్టి పెట్టిన ఖర్చు మాకు ఒక మూడు సంవత్సరాలైనా పెరిగి తిరిగి రావాలి. ఆ విధంగా కమర్షియల్ ఆదాయం పెంచుకుంటాము. కమర్షియల్ ఆదాయం పెరుగుతుంది, అదేవిధంగా బస్ స్టేషన్లో ఉంటుంది, ప్రజలకి మెరుగైన సౌకర్యాలు వస్తాయి. అంటే బస్ స్టేషన్లో వైఫై కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ వచ్చేస్తాయి. సో ఎయిర్పోర్ట్ లాగా, ఎయిర్పోర్ట్ అంత కాకపోయినా ఒక మంచి రైల్వే స్టేషన్, ఒక చిన్న తరహా రైల్వే స్టేషన్, ఒక ఎయిర్పోర్ట్ లాగా ఉండే విధంగా తయారు చేస్తాం దీన్ని.
సార్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కట్టినటువంటి బస్ స్టాండ్ యాభై ఏళ్ళు పూర్తి అయిపోయింది, శిథిలావస్థకు చేరుకుంది.
ఇది ఖచ్చితంగా
గతంలో యాభై రెండు ఉండే బస్సుల్ని ఇరవై ఆరుకు చేర్చారు. అందులో ప్యాసింజర్ బస్సులు అధికంగా ఉన్నాయి. కొన్ని హైదరాబాద్ హైదరాబాద్ అయితేనేమి బెంగళూరు, చెన్నై ప్రాంతాలకు బస్సులు తగ్గించి పారేశారు. ఈ విషయంలో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా రెగ్యులర్ రెగ్యులర్ డిఎం లేకపోవడం వల్ల కూడా కార్మికులు
Satellite depot
right.
అయితేనేమి అందరూ కూడా వ్యవస్థలు గురవుతున్నారు.
మీరు అన్ని ప్రశ్నలు అడిగితే మర్చిపోతా, నువ్వు అడిగిన ప్రశ్నలన్నీ మర్చిపోతాను, ఒకటి చెప్తాను.
దీని మీద మీరు సమాధానం సార్.
నెంబర్ వన్, నేను నిన్న ఈ సమయానికి గుంటూరు జిల్లా రేపల్లి బస్ స్టేషన్లో ఉన్నా. పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై రెండులో పెట్టిన డిపో అది. అప్పుడు పెట్టిన బస్ స్టేషన్ బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి డెబ్బై ఆరు అరవై రెండు అనేది ఇంపార్టెంట్ కాదు, మెయింటెనెన్స్ సరిగా చేసుకోవడం పోవటం వల్ల ఇలా అయింది, అంత తప్పించి వేరేది కాదు.
సార్
యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు బస్ స్టేషన్ ఉండడం పెద్ద గొప్ప విషయం కాదు, ఉండాలి, ఉండే విధంగానే కట్టాలి మనం. ఒకటి.
శిథిలం అయిపోయింది కదా సార్.
రెండు, అదే అందుకే చెప్తున్నా, అందుకే మారుస్తున్నా, ఇక్కడ మెయింటెనెన్స్ లేక ఇలా అయింది. రెండవది, మీరు చెప్పినట్టు బస్ సర్వీస్ గురించి మీరు అడగకముందే నేను చెప్పాను, పెంచుతాము. మూడవది ఇంకేదో అన్నారు మీరు,
depot sir, regular depot
Regular D M sir, regular D M
depot manager కూడా regular డివిఎంనే చేస్తాము, రెగ్యులర్ డివిఎం చేయడం జరుగుతుంది.
satellite డిపోగా ఉంది సార్ ఇది.
ఇక్కడే కాదు, ఎక్కడెక్కడైతే ప్రమోషన్ ఇవ్వాల్సి ఉందో అక్కడ ఇచ్చాము, వాటిని రెగ్యులర్ చేయాల్సి ఉంది.
sir.
వాళ్ళు రెగ్యులర్ చేసేసి వాళ్ళు కూడా అందరినీ రెగ్యులర్ డిఎం కింద ఇవ్వడం జరుగుతుంది. సో మీరు నేను చెప్పేది ఏంటంటే, మా సిబ్బంది కానీ ప్రయాణికులు కానీ మీరు అన్నట్టు ఆందోళన చెందాల్సిన అవసరం ఎవరికీ లేదు.
ప్రయాణికులకి మెరుగైన సేవలు అందిస్తూ ఆ విధంగా చేయడం వల్ల మాకు కొంచెం బస్ స్టేషన్లకు సంబంధించి bus stand R T C A P S R T C rating కూడా పెరుగుతుంది. దాని గురించి మేము కృషి చేస్తున్నాం. ప్రతి బస్ స్టేషన్ కూడా మీరు చూసారో లేదో కొత్త చైర్స్, కొత్త సీలింగ్ ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగింది. అది సరిపోదని మీరు అంటున్నారు కాబట్టి బస్ స్టేషనే మార్చేస్తాం. ఎక్కడైతే చాలా శిథిలావస్థలో ఉందో అటువంటి చోట్ల ఖచ్చితంగా బస్ స్టేషన్ నిర్మిస్తాం. లేని పక్షంలో ఉన్న వాటికి మరమ్మతులు చేస్తాం. ఏ విధంగా అయినా సరే ప్రయాణికులు మెరుగైన సేవలు అందిస్తాం. మీరు అన్నట్టు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేకుండా చేయటం మా బాధ్యత.
మీరు భరోసా ఇస్తే ప్రయాణికులంతా నిరాశ చెందరు సార్, బాగుంటుంది.
నేను చెప్తున్నా కదా, మా నేను ఇప్పుడే ఒకరితో చెప్పాను, వేరే పార్టీ వాళ్ళు వచ్చి చెప్పారు, నేను మాట ఇచ్చేసి వెళ్ళిపోయాను కాదు, ఇచ్చాను అంటే చేయాలి కాబట్టి నాకు ఇది చేసినప్పుడు మీరు ప్రత్యామ్నాయంగా స్థలం ఇవ్వాలి బస్ స్టేషన్కి. దానికి మరి మీరు ఎంత పెద్ద పెద్దలు వచ్చి మాట్లాడారు కదా, నగర పెద్దలు పట్టణ పెద్దలు మాట్లాడారు కదా, మరి ఎవరితో మాట్లాడతారు మాట మాకు ప్రత్యామ్నాయ స్థలం దొరకని ఇప్పించాలి. అప్పుడు బస్ స్టేషన్ పోవడానికి అవకాశం.
అందుకో సార్ టౌన్ అధ్యక్షుడు ఉన్నాడు, ఎమ్మెల్యేకి చెప్తాడు.
మీరు ఎవరితో చేయిస్తా నాకు అనవసరం బాబు, మీరు ఎవరితో సహకారం చేస్తా చేయొచ్చు. బట్ నాకు ప్రత్యామ్నాయ ల్యాండ్ ఉంటే బస్ స్టేషన్లో బస్సులో జాగాలు ఆ తర్వాత కట్టేస్తాం. అది ఆలోచన. ఓకే.
మంచి అవకాశం వచ్చింది. సాక్షాత్తు ఎండి గారు రావడం, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద మరి ఎండి గారి పర్యవేక్షణలో చాలా చక్కగా దిగ్విజయంగా ఈ ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది.
నా అడ్డం పెట్టొద్దునా, లోగోస్ అడ్డం పెట్టొద్దు.
అలాగే యాభై ఏళ్ళ పైబడిన ఈ బస్టాండ్ను కూడా కొత్తది మార్చాలనే ప్రతిపాదన పెట్టడం, ఎండి గారు వెంటనే దీన్ని ఆమోదించడం, మరి గుత్తి ప్రజల తరఫున మరి ఆ శాసనసభ్యుల తరఫున మేము ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏది ఏమైనా ఈ రాయలసీమ వెనుకబడిన ప్రాంతానికి ఎక్కువగా మెరుగైన బస్ స్టాండ్లు అయితేనేమి, బస్సులు అయితేనేమి చేసుకోవాలనే ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఈ స్త్రీశక్తి బస్సులు ఇవ్వడం ద్వారా మరి ఆర్టీసీ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అయినది.
తలకాయ వెనక్కి పెట్టు.
ప్రతి బస్ స్టాండ్ కూడా అధునాతనంగా ఉండాలా, మౌలిక సదుపాయాలు ఉండాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలని ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక ఈ ఈ కార్యక్రమంలో మరి ఎండి గారు, ఈడీలు అందరూ వచ్చి ఈ గుత్తి బస్ స్టాండ్ని పూర్తిగా కొత్త రూపం కల్పించినందుకు వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.